యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. యుక్తి అంటే దాన్ని ఇంగ్లీష్లో కన్నింగ్నెస్ అంటారు. ఈ యుక్తి ఉంటే కనుక మరి సాతాను స్వభావం అది, ఎవరు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించరు. అది పరిశుద్ధతకు పూర్తిగా విరుద్ధమైనది. మీరు ఎవరైనా ఒకవేళ యుక్తి అనేది ఉంటుందేమో, ఎక్కువగా యుక్తిగా మీరు ప్రవర్తిస్తున్నారు, ఒకవేళ కన్నింగ్గా మీరు వ్యవహరిస్తున్నారేమో, అది మీ అది మీకు మీకే పరిశీలించుకుంటే తెలుస్తుంది తప్ప ఎదుటి ఎవరు కూడా మిమ్మల్ని మరి తీర్పు తీర్చరు. అయితే ఈ స్వభావం ఏం చేస్తుందంటే దేవుని దగ్గరికి మరి పర పరిశుద్ధ పట్టణానికి వెళ్లకుండా చేస్తుండు. మీరు ఎన్ని ప్రార్థన చేసినా ఏం చేసినా కొంతమందిలో కొన్ని కొన్ని మరి బలహీనతలు అంటారు, కొంతమంది కొన్ని కొన్ని వీక్నెస్లు అంటారు. ఇటువంటివి ఉంటే కనుక అవి తీసుకోలేకపోతే కనుక మీరు పరిశుద్ధ పట్టణాన్ని పోగొట్టుకుంటారు. కాబట్టి గమనించిన ప్రతి ఒక్కరు కూడా ఏ బలహీనత మీలో ఉంటకు వీల్లేదు. ఏ బలహీనత ఉన్నా కూడా అది దేవునికి విరుద్ధమైనవి ఉంటే ఇది నా బలహీనత అని నేను చెప్పుకోవటం లేదు. ఆ బలహీనతల గురించి దేవుని దగ్గర ప్రార్థన చేసి ఆ బలహీనత నా దగ్గర తొలగించి ప్రభువా దేవుని అడగాలి. కొన్నిసార్లు అవి మరి కొన్ని శ్రమలు పెడితే కానీ అయిపోవు. కొన్నిసార్లు దేవుడు మరి దావీదు ఒక మాట చెప్తున్నాడు, నేను శ్రమల పాలే దీనుడైతిని. అంతవరకు దావీదు దీ దీ- దీనత్వం లేదని మన మనకు అర్థమైపోతుంది. శ్రమల పాలే దీనుడైతిని. కాబట్టి దేవుడు ఒక శ్రమ పెట్టే వరకు మీరు ఉండేదానికన్నా ఎప్పటికప్పుడు మనకు మనం పరిశీలన చేసుకుని వాటిని మన దగ్గర నుంచి తొలగించేసుకోవాలి. దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేసి ఈ స్వభావం నా దగ్గర నుంచి తొలగించి ప్రభు అంటే దేవుడు ఖచ్చితంగా తొలగిస్తాడు, మీకు నొప్పి లేకుండా తొలగిస్తాడు. అలా కాకుండా మీరు అదే స్వభావంతో ఉంటే దేవుడు మీకు మరి గుచ్చి చెప్పే వరకు, అంటే ఏదైనా శిక్ష పెట్టి ఇది స్వభావం ఉంది నీకు అని తెలుసుకునేదాకా మీరు మరి ఉండేదానికన్నా ముందుగానే ఏ ఏ స్వభావం అన్ని దేవునికి విరుద్ధమైన ప్రతి స్వభావం మీరు తీసివేసుకోవాలి. అదేవిధంగా యుక్తి అనేది అది సాతాను స్వభావం. చాలామందిలో ఈ యుక్తి అనేది ఉంటుంది. దేవుని బిడ్డలని చెప్పుకునే వాళ్ళు యుక్తి ఉంటుంది, సేవకులైన వారిలో యుక్తి ఉంటుంది, అనేక మందిలో యుక్తి అనేది ఉంటుంది. ఆ యుక్తి అనేది పూర్తిగా దేవునికి విరుద్ధం. ప్రతి ఒక్కరు గ్రహించండి, జ్ఞాపకం చేసుకుని. ఆ యుక్తి కలిగి ఉంటే కనుక ఎటువంటి పరిస్థితుల్లో పరలోక పట్టణానికి వెళ్ళరు. పరలోక పట్టణం పరిశుద్ధమైంది, పరిశుద్ధ పూర్తిగా విరుద్ధమైనది యుక్తి. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. ఈ మరి ఈ సమయంలో మీరు ఒక్కసారి గ్రహిస్తే ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదం పొందుకుంటారు. మీరు గ్రహించి దేవుని పాదాల దగ్గరకు వచ్చి మొరపెట్టి అడగండి. ప్రతి ఒక్కరు దేవుని దగ్గరకు వచ్చి మీరు అడిగితే కనుక దేవుడు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. బలహీనతలు మీరు సరిదిద్దుకొని సరి చేసుకోండి. అనేక మంది ఇది నా బలహీనత అని చెప్తుంటారు. ఆ బలహీనత ఏ బలహీనతలు ఉంటాకు వీల్లేదు. ఏ బలహీనతను కూడా మరి మనకు ఒకవేళ దేవుడు మీకు ముళ్ళు పెడితే కష్టం. కొన్నిసార్లు దేవుడు ముళ్ళులు పెడుతుంటాడు. ఆ బలహీనత రాకుండా ఉండటానికి దేవుడు ముళ్ళు పెడుతూ ఉంటాడు. అటువంటి ముళ్ళు లేకుండా మీరు జీవించాలంటే కనుక మీ హృదయమంతటితో మీకున్న స్వభావం, ప్రత్యేకంగా ఈ యుక్తి అనే స్వభావం ఉంటే కనుక అది మీరు దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టండి, అది మీ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి మీరు భయంతో దేవు దేవుని దగ్గర భయంతో వణుకుతూ జీవిస్తే కనుక ఏ స్వభావం కూడా మిమ్మల్ని వెంటాడదు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.